Hi viewers, గతంలో మగవాళ్ళకి సంబంధించి మనం వార్తలు వినేవాళ్ళం. ఏది ప్రింట్ మీడియా అన్నది మనకి అవైలబుల్గా ఉన్నప్పుడు. ఎప్పుడైతే ఎలక్ట్రానిక్ మీడియా కూడా అందుబాటులోకి వస్తుందో అప్పుడు ఆడవారికి సంబంధించిన కొన్ని వార్తలు వింటూ ఉన్నాం. బట్ సోషల్ మీడియా అవే అందుబాటులోకి వచ్చిన తర్వాత ఓరి దేవుడా, మగోళ్ళు చాలా తక్కువరా నాయన, అసలు కథ అంతా కూడా ఆడవాళ్ళు నడిపిస్తున్నారు చూడండి రా బాబు అన్నట్టుగా విత్ వ్యాలిడ్ ప్రూఫ్స్ బయటకు వస్తూ ఉన్నాయి. అలా ఆల్రెడీ భర్తతో ఉంటూనే వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్, ప్రియుడితో కలిసి భర్తను చంపటాలు, ఇలా రకరకాలుగా గలీజ్ వార్తలు, చెత్త వార్తలు వస్తున్నాయి. రీసెంట్గా ఒక మహిళే ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు పెళ్ళిళ్ళు చేసుకోవటాలు, అసలు ఎలా ఏంట్రా బాబు అనుకున్న మూమెంట్లో ఒకదాని తర్వాత ఒకదాని ఒకటి బయ బయటపడుతుంది. ఎందుకో ఇప్పుడు మరలా కర్ణాటకలో ప్రశాంత్ అని చెప్పేసి ఒక అతను ఒక ఆమెను పెళ్లి చేసుకున్నాడు. అంత బాగానే నడుస్తుంది. ప్రెగ్నెంట్ అని చెప్పింది. పుట్టింటికి వెళ్ళి వస్తాను సరే అని చెప్పేసి అన్నాడు. వెళ్ళింది రాట్లా. అండ్ వెళ్ళేటప్పుడు మనోడి దగ్గర కొన్ని కీలకమైనటువంటివి ఏవైతే ఉన్నాయో డబ్బు నగలు అటువంటి పట్టుకెళ్ళిపోయింది. ఈ మనోడికి ఎక్కడో ఏదో కొంచెం తేడా కొట్టింది. వెళ్ళి పుట్టింటికి వెళ్ళి చూశాడు, ఏముంది లేదు అక్కడ. మరి పుట్టింటి బ్యాచ్ మరి ఎక్కడి నుంచి వస్తారో ఏంటో కూడా తెలియదు అసలు ఆ మూమెంట్లో పెళ్ళప్పుడు. సో ఎవరూ లేరు, మనిషి లేదు. దాంతో డౌట్ వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. ఇప్పుడు వాళ్ళు విచారణ చేస్తున్నట్టు తెలిసింది ఏంటి, రఘు అని ఇంకో అతను రీసెంట్గా పెళ్లి చేసుకుంది. ప్రశాంత్ ఆల్రెడీ ఉన్నాడు, ఇప్పుడు రఘు అని అతను పెళ్లి చేసుకుంది. అక్కడ ఆమెను పట్టుకొచ్చారు. అప్పుడు తెలిసింది ఏంటిది, ఆల్రెడీ గతంలో రెండు పెళ్ళిళ్ళు చేసుకుంది అని. ఏంట్రా బాబు ఇది, మగోళ్ళు అతి మంచితనమా, లేదంటే మగోళ్ళు కరువుతూ ఉన్నారా, లేదంటే అసలు వెరిఫికేషన్ ఏమి లేకుండా పెళ్లి చేసుకుంటా ఉన్నారు. గతంలో పాపం ఆడవాళ్ళు చేసుకునే వాళ్ళు అట్లా ప్రాపర్గా వెరిఫికేషన్ చేసుకోకపోవడం వల్ల పనికి మాలిన వేతలు వచ్చేవాళ్ళు భర్తలుగా, రాచి రంపాన పెడతా ఉండేవాళ్ళు, ఇంకా తట్టుకొని బతికేవాళ్ళు కొంతమంది, లేదంటే బయటకు వచ్చేవాళ్ళు కొంతమంది. ఇక్కడ ఒక పెళ్ళం, పక్క వీధిలో ఒక పెళ్ళం. అంటే రీసెంట్గా ఎందుకు లాస్ట్ ఇయర్ సమ్ ఎప్పుడో మనమే వీడియో ఇచ్చున్నాం, హైదరాబాద్లో మాదాపూర్ ఏరియాలోనే ఈ స్ట్రీట్లో ఒక భార్యతో ఉంటాడు, పక్క స్ట్రీట్లో వచ్చేసి ఇంకో భార్యతో ఉంటాడు. అండ్ మరికొంతమంది ఓలల్లో ఉన్నారు మరలా. ఇలా ఎలా ఏంటంటే వాడు సోషల్ మీడియాలో ట్రాప్ చేసి ఆ రకం చేస్తూ ఉంటాడు. సో మోసపోయే ఆడవాళ్ళు ఉన్నారు, మోసపోయే మగవాళ్ళు ఉన్నారు. బట్ అంతిమంగానే మొదటి నుంచి చెప్పేది కూడా ఏంటి, వెరిఫికేషన్ చేసుకోండి రా సామె, వెరిఫికేషన్ చేసుకోండి అమ్మా. పెళ్ళి అన్నది గుడ్డెద్దు చేలో బట్టెట్టు చేసేది కాదు, ముడ్డి కింద వయసు వచ్చిందని చెప్పి హడావుడిగా చేసుకునేది కాదు. పెళ్ళి అనేది అన్ని వెరిఫై చేసుకున్న తర్వాతే చేసుకునేది. ఇక మీద అయినా సరే ఇటువంటి వార్తలు లేకుండా ఉంటాయని కోరుకుంటూ ఉన్నా. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా పెళ్ళి అనగానే ఎగేసుకుని చేసుకోవద్దు, అన్ని వెరిఫై చేసుకున్న తర్వాతే చేసుకోండి.